Manchu Vishnu dream project Kannappa మరికొన్ని గంటల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. పలుమార్లు వాయిదా పడిన ఈ మూవీ శుక్రవారం జూన్ ఇరవై ఏడు ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో రిలీజ్ కానుంది. అయితే ఈ సినిమా విడుదలకు ముందు Manchu Vishnu సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడు. Manchu Vishnu హీరోగా నటించి నిర్మించిన historical movie కన్నప్ప. అలాగే Prabhas, Mohan Babu, Mohanlal, Kajal Aggarwal, Akshay Kumar, ఐశ్వర్య రాజేష్, శరత్ కుమార్, బ్రహ్మానందం, మధుబాల, ముఖేష్ రిషి, కరుణాస్, యోగి బాబు, సప్తగిరి, రఘుబాబు, దేవరాజ్, మంచు అవ్రామ్, అర్పిత్ రంకా, విష్ణు కూతుళ్ళు ఇలా ఎందరో స్టారాది స్టార్స్ ఈ సినిమాలో నటించారు. ముఖేష్ కుమార్ సింగ్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. ఇరవై నాలుగు ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ ప్రైవేట్ లిమిటెడ్ బ్యానర్పై మంచు Mohan Babu, Manchu Vishnu కలిపి అత్యంత ప్రతిష్టాత్మకంగా కన్నప్ప సినిమాను నిర్మించారు. సుమారు రూ. మూడు వందల కోట్లతో ఈ మూవీని నిర్మించినట్లు తెలుస్తోంది. అందుకు తగ్గట్టుగానే ఈ సినిమా నుంచి రిలీజైన పోస్టర్స్, టీజర్స్, గ్లింప్స్, ట్రైలర్ మూవీపై అంచనాలను పెంచేశాయి. ఇక సినిమా విడుదల మాత్రమే మిగిలి ఉంది. శుక్రవారం జూన్ ఇరవై ఏడు ఈ సినిమా రిలీజ్ కానుంది. తెలుగుతో పాటు హిందీ, మలయాళం, కన్నడ, తమిళ్ ఇలా పలు ప్రాంతీయ భాషల్లో కన్నప్ప సినిమా రిలీజ్ కానుంది. ఇప్పుడు మరో రెండు రోజుల్లో ఈ సినిమా థియేటర్లలోకి రానున్న నేపథ్యంలో Manchu Vishnu టీం ఓ నోట్ రిలీజ్ చేసింది. కన్నప్ప సినిమా విడుదలకు అవసరమైన అన్ని అనుమతులు మేం పొందాం. ఇక సినిమా విమర్శకులు ముందుగా మా సినిమా చూడాలి. సినిమాలోని కంటెంట్ను గౌరవించాలి. మా సినిమా ఉద్దేశ్యాన్ని అర్థం చేసుకోవాలి. అలాగే మా సినిమా గురించి తమ అభిప్రాయాలను పంచుకోవచ్చు. అలాగని ఎవరైనా సరే కావాలని సినిమాని టార్గెట్ చేసి నెగిటివ్గా చెప్తే కఠిన చర్యలు తీసుకుంటాం. రాజ్యాంగం ఇచ్చిన భావ ప్రకటన స్వేచ్ఛను మేం గౌరవిస్తాము. అలాగని ద్వేషపూరిత భాషను సహించలేం. కేరళ హైకోర్టు ఇటీవల ఉత్తర్వుల ప్రకారం ఏదైనా సృజనాత్మక కళను ఉద్దేశపూర్వకంగా విమర్శించడం లేదా కించపరచడం నేరం అని తీర్పు చెప్పింది. అలాగే సోషల్ మీడియాలో లేదా ఏదైనా ఆన్లైన్ ప్లాట్ఫామ్లో మా సినిమాకు సంబంధించిన చిత్రాలు, వీడియోలు ప్రదర్శించడం కూడా నిషేధం. వీటిని ఎట్టి పరిస్థితుల్లో సహించం. అలా చేసే వారిపై కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అని మంచు మనోజ్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. అంటే సింపుల్గా చెప్పుకుంటే కన్నప్ప సినిమాకు సంబంధించిన ఎవరైనా క్రిటిక్స్, యూట్యూబర్స్ నెగిటివ్గా చెప్తే కఠిన చర్యలు తీసుకుంటామని Manchu Vishnu టీం వార్నింగ్ ఇచ్చింది. ఇప్పుడు ఈ విషయానికి కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
Public caution notice police వాహనాలపై తిరిగే ఎరుపు లైట్. ఆ film hashtag Kannappa releases globally on June ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు with full lawful clearances. Misuse, distortion, or defamatory acts against the film or its stakeholders will be legally challenged. Hash Kannappa ఇరవై ఏడు Thun hashtag Kannappa movie hashtag Har Har Mahadev Om అత్తి Mohan Babu. Pic dot Twitter dot com slash Lee నాలుగు ఎక్స్ఎఫ్ ఒకటి XLCA. Kannappa the movie at Kannappa movie June ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.